యువతతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం మనుగడ సాధించలేదు. యువత అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. నేపాల్లో అవినీతి పాలనను కూల్చేందుకు అక్కడి యువకులు పోషించిన పాత్రే ఇందుకు నిదర్శనం అని కాంగ్రెస్ మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. సొంత ప్రభుత్వంపైనే ఆయన అసంతృప్తిని వ్యక్తం చేస్తూ మరోసారి విమర్శల దాడికి దిగారు. ఈ మేరకు బుధవారం నిరుద్యోగులతో కలిసి గన్ పార్క్ వద్ద గల అమరవీరుల స్తూపానికి నివాళులర్పించేందుకు వెళ్లారు. ఈ సందర్భంగా మాట్లాడిన రాజగోపాల్ రెడ్డి సొంత ప్రభుత్వ తీరుపై విరుచుకుపడ్డారు. దారి చూపాల్సిన బాధ్యత ప్రభుత్వంపైనే ఉన్నది అని స్పష్టం చేశారు. ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, పాలకులు రాజకీయ ఆర్థిక కోణంలో కాకుండా సామాజిక మానవీయ కోణంలో ఆలోచించినప్పుడే నిరుద్యోగ యువతకు న్యాయం జరుగుతుందని సూచించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని, గ్రూప్ 1, గ్రూప్ 2 వంటి ఉద్యోగాలను పారదర్శకంగా నిర్వహిస్తారని నిరుద్యోగులు భావించారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేకపోయామని, 50,000 ఉద్యోగాలే ఇచ్చామని చెప్పారు. మిగతా 1.5 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని 30 లక్షల మంది నిరుద్యోగ యువత డిమాండ్ చేస్తుందని తెలిపారు.